గారికి, రాష్ట్ర Employees Association Vice President Munigopalakrishna sir గారికి, అలాగే మా కమిటీ మహిళలకి, అలాగే ఇక్కడ ఉండే పెద్దలకి, అందరికీ, వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మదనపల్లిని శ్రీకృష్ణదేవరాయల జిల్లాగా మేము పేరు పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలోనైతేనేమి, ఇప్పుడు మన ఆంధ్ర రాష్ట్రంలోనైతేనేమి, తెలుగు జాతికి వన్నె తెచ్చిన శ్రీకృష్ణదేవరాయలు. ఈరోజు అమ్మ అంటానమన్నా, నాన్న అంటానమన్నా, ఆ పలుకులు పలుకుతానమంటే కూడా శ్రీకృష్ణదేవరాయలు గారు తెలుగుని అనువదించి తెలుగుకి ఎంతో ఖ్యాతి తెచ్చి, తెలుగు రాష్ట్రాల్లో శ్రీకృష్ణదేవరాయలు గారి పేరు లేకపోవడము మనకెంతో బాధాకర విషయము. అలాంటిది ఇప్పుడు పుంగనూరు, తంబాలపల్లి, పీలేరుని మదనపల్లిలో కలిపి జిల్లాగా చేస్తున్నప్పుడు ఇక్కడ సుమారు 2 లక్షల మంది ఓటర్లు పైన చిలుకు బలిజలు నివసిస్తున్నారు. అలాంటి బలిజలు ఓట్లు కావాలి అంటే రేపు పొద్దున్నే మీరు అలాంటి ఓట్లు ఉపయోగించుకొని పార్టీలు స్థాపించుకొని మీరు ఎన్టీఆర్ జిల్లాని, వైఎస్ఆర్సీపీ జిల్లాని, అంబేద్కర్ జిల్లాని మీరు నామకరణాలు చేసినప్పుడు వారికన్నా ముందు ఘనకీర్తి కలిగిన చక్రవర్తి శ్రీ మహా గొప్ప శ్రీకృష్ణదేవరాయలకి శ్రీకృష్ణదేవరాయల జిల్లాగా పెట్టడానికి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అలాగే ఇక్కడే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు అయితేనేమి, ఇక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్లు అయితేనేమి, ఇక్కడ ఎమ్మెల్యే గారు అయితేనేమి, ప్రతి ఒక్కరూ దీన్ని వేదికగా తీసుకొని పూర్తిగా వీటిపైన కూలంకషంగా డిస్కషన్ చేసి మదనపల్లిని శ్రీకృష్ణదేవరాయల జిల్లాగా ప్రకటించాలి. ఎందుకంటే ఇక్కడ శ్రీకృష్ణదేవరాయల మూల కేంద్రాలు ఉన్నాయి. ఒకప్పుడు హంపి నుంచి మనము తిరుమలకి ఆయన వెళ్ళాలంటే, అంతకుముందు యుద్ధాలు చేయాలంటే సైనిక స్థావరాలుగా, కేంద్ర స్థావరాలుగా మన మదనపల్లిని ఉపయోగించుకున్నారు. అలాగే విజయనగర సామ్రాజ్యానికి ఆర్థిక వనరులు సమకూర్చాలంటే కూడా ఈ నాలుగు కాన్స్టిట్యూషన్లోంచి కూడా చాలా వరకు విజయనగర సామ్రాజ్యానికి వెళ్ళాయి. ఈరోజు ప్రతి ఒక్కరూ ఇంటి దైవంగా కొలిచే శ్రీ వెంకటేశ్వర స్వామి అయితేనేమి, చంద్రగిరి కోటనైతేనేమి, ఉమ్మడి చిత్తూరు జిల్లాకి, ఇప్పుడు అన్నమయ్య జిల్లాకి, మన మదనపల్లికి ఎంతో సుదీర్ఘమైన చరిత్ర కలిగిన శ్రీ విజయనగర సామ్రాజ్యాన్ని మనమందరమే ముఖ్యంగా చరిత్రని గుర్తు పెట్టుకోవాలంటే తప్పకుండా శ్రీకృష్ణదేవరాయల జిల్లాగా ప్రకటించాలని చెప్పి మేము కుండబద్దలు చేసి డిమాండ్ని మేము వ్యక్తపరుస్తున్నాము. దీనికి ఇక్కడ బలిజలందరూ ఏకగ్రీవంగా మద్దతు తెలుపుతున్నారు కాబట్టి ఈ మద్దతుని మేము తీసుకొని ఆంధ్ర రాష్ట్రాన్ని డిమాండ్ చేస్తున్నాం కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ దీన్ని తీసుకొని మా మదనపల్లిని శ్రీకృష్ణదేవరాయల జిల్లాగా ప్రకటించాలని కోరుతున్నాము. ధన్యవాదాలు.